హాయ్ అండి, కేసరీబాత్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కొన్ని జీడిపప్పు, కొన్ని కిస్మిస్, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ నెయ్యిలో ఫ్రై చేసిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అందులోకే ఒక కప్పు రవ్వ వేసి, మనం ఆల్రెడీ జీడిపప్పు కిస్మిస్ వేయించేటప్పుడు నెయ్యి వేసాం కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. మీకు కావాలంటే ఇప్పుడు కూడా నెయ్యి వేసుకుని వేయించుకోవచ్చు. ఈ రవ్వ మంచిగా వేయించిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ వేసి మంచిగా రవ్వని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. స్వీట్ ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే ఒక కప్పు కంటే కొంచెం ఎక్కువే వేసుకున్నా ఓకే. ఒకటిన్నర కప్పు షుగర్ అట్లా వేసుకుంటే స్వీట్ ఎక్కువ అవుతుంది. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అయితేనే స్వీట్ సరిపోద్ది. అందుకే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ వేసుకుంటే సరిపోద్ది. తక్కువ మంటలో మంచిగా ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఇందులోకే కలర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసి లో ఫ్లేమ్లోనే కొద్దిసేపు ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఇందులోకి ముందు టూ స్పూన్స్ నెయ్యి వేసి మళ్ళీ కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకే కొన్ని జీడిపప్పు, కిస్మిస్, ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసి.